అండి, మీ పేరు?
నా పేరు ఎస్కే సుబాని అండి.
ఏం చేస్తుంటారు?
నేను బిల్డర్.
ఏంటంటే ఎలా ఉంది బిజినెస్ పరంగా ఈరోజు మీకు?
ఈరోజు ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత బిజినెస్ అనేది జీరో. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఇసుక ధర ఒక ట్రాక్టర్ వచ్చేసి పదిహేను వందల రూపాయలు, లారీ వచ్చేసి ఒక డంపర్ వచ్చేసి పదిహేను వేలు వచ్చేది మాకు. అలాంటిది డంపర్ నలభై ఐదు వేలు కూడా కొనిన రోజులు ఉన్నాయి.
ఓకే.
మరి ఇసుక ఈరోజు చూస్తే ఈరోజు కూడా ఐదు వేల రూపాయలు ఇసుక అమ్ముతున్నారు. మరి ఏ రకంగా మేము పని చేయించాలో అర్థం కాని పరిస్థితి ఈ రోజులో మేము ఉన్నాం. మరి చంద్రబాబు గారు ఉన్నప్పుడైతే మాకు చేతి నిండా వర్క్ ఉండేది. మరి ఈరోజు లేకపోవటం కారణం ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలన అని చెప్పేసి నేను స్పష్టంగా చెప్తున్నాను.
అంటే గతంలోనే ఇసుకలో పెద్ద ఎత్తున అవినీతి చేశారనే ఆరోపణలు కూడా పెద్ద ఎత్తున చేస్తూ ఉన్నారు. ఈ రోజు ఎంతకు లభ్యం అవుతుంది ఇసుక? గతంలో పరిస్థితి ఏంటి?
గతంలో ఇసుక దోపిడీ జరిగింది అంటే ఏ రకంగా జరిగిందో చెప్పేవాళ్ళు సూటిగా అడుగుతున్నా నేను. మరి గతంలో ఉచితంగా ఇసుక ఇచ్చిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం.
అవును.
మరి ఈ ప్రభుత్వంలో ఇసుక ధర ఐదు వేలు ఈరోజు, గతంలో పదిహేను వందల రూపాయలు ఉండేది. మరి అది దోపిడీ అంటారా, ఇది దోపిడీ అంటారా? మీరు తెలియపరచాలి, ప్రజలకి తెలియపరచాల్సిన అవసరం వైసీపీ నేతలకి ఉందని నేను గర్వంగా చెప్తున్నాను. మరి జగన్ ప్రభుత్వం ప్రజలకు మేలు చేసే ప్రభుత్వం అని చెప్పుకుంటున్నారు జగన్ గారు. మరి ప్రజలకు మేలు చేసే ప్రభుత్వం అయితే ఇక్కడున్న స్థానిక ఉన్న ఎమ్మెల్యే ఎందుకు రాజీనామా చేశారో మీరు ఒకసారి స్పష్టంగా చెప్పాల్సిన అవసరం ఉంది.
అవును. మరి బాబాయ్, ముఖ్యంగా మంగళగిరి నియోజకవర్గంలో ముగ్గురు వ్యక్తులు పోటీ చేసే అవకాశం ఉందని ప్రచారం జరుగుతూ ఉంది. ఆల్ రామకృష్ణారెడ్డి గారు ఒకవైపు, ganji chiranjeevi గారు వైసీపీ నుంచి, టీడీపీ నుంచి nara lokesh గారు. పోటీ ఎలా ఉండబోతుంది? ముగ్గురు పోటీ చేసినా ఎవరు గెలిచే అవకాశం ఉంది?
మంగళగిరి నియోజకవర్గంలో nara lokesh గారు ఒకసారి మంగళగిరి పట్టణం నియోజకవర్గంలో నుంచడం జరిగింది. అప్పుడు ఇరవై రోజుల టైంతోనే nara lokesh గారు ఈ మంగళగిరి నియోజకవర్గం రావడం జరిగింది. అతనిని ప్రజలు సరిగ్గా గుర్తించకపోవడంతో మరి ఓడిపోవటం జరిగింది. మరి ఈరోజు నియోజకవర్గంలో ఓడిపోయిన చాటే తను నేను ఉన్నాను అని చెప్పేసి పేదవారికి, చేతి వృత్తిదారులకి వెల్డింగ్ మిషన్లు కానివ్వండి, టిఫిన్ బళ్ళు కానివ్వండి, ఇస్త్రీ బళ్ళు కానివ్వండి, చిల్లర కొట్లు కానివ్వండి, ఐస్ క్రీమ్ బళ్ళు కానివ్వండి, ఎన్నో సంక్షేమ పథకాలు ఓడిపోయినా సరే ఈ నియోజకవర్గంలో పనిచేసిన ఏకైక వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది nara lokesh గారని మేము గర్వంగా చెప్తున్నాను.
సార్, ఏంటి సార్ ఈ సంక్షేమ కార్యక్రమాలు అంటే గతంలో కూడా ఎవరైతే ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు ఉన్నారో ఆయన గతంలో కూడా పది రూపాయలకి కూరగాయలు ఇవ్వడం కానీ ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేశారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఆపేసిన పరిస్థితి మనం అందరం చూసాం. మరి nara lokesh గారు కూడా అలాంటి చేసే అవకాశం ఉందా?
ఏమండి, గతంలో ఆర్కే గారు పది రూపాయలకి కూరగాయలు ఇచ్చారని చెప్తున్నారు. మరి గెలిచిన తర్వాత ఇంకెంత ఇవ్వాలండి?
ఓడిన అతను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పది రూపాయలు కూరగాయలు ఇచ్చారని చెప్తున్నారు మీరు. మరి గెలిచిన తర్వాత ఎంత ఇవ్వాలండి? మరి ప్రజల్ని మర్చిపోయారా ఓటు ఏంగానే మీరు? కాబట్టి nara lokesh గారు ఓడిపోయినా సరే ఇక్కడ ఉండి ప్రజల సమస్యలు నిత్యం తెలుసుకుంటూ వారు ప్రజల్లోనే తిరుగుతున్నారు. ఓడిపోయిన మంగళగిరి నియోజకవర్గాన్ని విడిచిపెట్టలేదు ఏ రోజు కూడా. ఈ రోజు కూడా మంగళగిరి నియోజకవర్గంలో ప్రతి క్షణం కూడా ప్రజల సమస్యలను తెలుసుకున్న ఏకైక వ్యక్తి nara lokesh గారు. రాబోయే రెండు వేల ఇరవై నాలుగులో nara lokesh గారు ఇక్కడ లక్ష ఓట్ల మెజార్టీతో గెలవబోతున్నారని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
బాబాయ్, ప్రధానంగా nara lokesh గారు ఇక్కడ నాన్ లోకల్, స్థానికంగా ఉన్న ఇద్దరు కూడా లోకల్గా ఉన్న వ్యక్తులు. ఈ ఈ పరిస్థితి ఏమన్నా అంటే ప్రజల్లో ఏమన్నా ఉంటుందంటారా ఈ లోకల్ నాన్ లోకల్ అనేది?
లాకు ఏమన్నా నాన్ లోకల్ అంటే ఆర్కే గారు ఎక్కడండి? ఏ నియోజకవర్గం అండి ఆర్కే గారిది?
ఎస్, అవునండి,
పొన్నూరు నియోజకవర్గం అండి. ఎట్లా ఈ నియోజకవర్గంలో ఆయన లోకల్ అవుతారండి?
అవును,
ganji chiranjeevi గారు రేపు పోటీ చేయబోతున్నారండి. ఆయన ఏ నియోజకవర్గం అండి? గతంలో వాళ్ళ తాతది తెలంగాణ అండి.
అవును,
మరి ఈ వైసీపీ ప్రభుత్వం లోకల్ నాన్ లోకల్ అనే పుకారు పుట్టిస్తున్నారు.
అవునండి, అవును,
మరి ఇప్పుడు గతంలో ఇక్కడ గెలిచినటువంటి వ్యక్తి ఎమ్మెల్యే గారు ఆర్కే గారు మరి రెండు సార్లు గెలిచారు. ఇక్కడ వ్యక్తి కాదే, నాన్ లోకలేగా, లోకల్ కాదుగా.
అవునండి.
ప్రజలు ఎప్పుడైనా సరే లోకల్ నాన్ లోకల్ అని చూడు అభివృద్ధి కల్లా చూస్తున్నారు. అభివృద్ధి ఎవరైతే చేస్తారో, ఎవరైతే ప్రజల పక్షాన ఉంటారో వారికే రేపు ఇక్కడ నియోజకవర్గంలో పట్టం కట్టబోతున్నారు. అభివృద్ధి అంటే కేవలం రాజకీయం కోసం అప్పుడు వచ్చి మాటలు చెప్పిపోయే నాయకులు కాదండి. మరి లోకేష్ గారు గతంలో ఓడిపోయినా సరే ఈ నియోజకవర్గంలో ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నారు. అలాంటి వ్యక్తి ఈ మంగళగిరి నియోజకవర్గం ప్రజలకు అవసరం కావాలి. ఈ నియోజకవర్గంలో లోకేష్ గారిని గెలిపించుకుంటానికి మేము ఉన్నామని చెప్పేసి ఈ సందర్భం తెలియజేస్తున్నాం.
అన్న, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సిద్ధం అని వైసీపీ నాయకులందరూ కూడా ఎక్కడెక్కడ ఫ్లెక్స్లు పెడతా ఉన్నారు. అలాగే నేను మంచి చేశాను అనుకుంటే నాకు రెండో అవకాశం ఉండని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి ప్రతి సభలో అడుగుతా ఉన్నారు. ఏంటి అసలు ఈ రెండింటి మీద మీ అభిప్రాయం?
జగన్ గారు సిద్ధమని ఎందుకు అంటున్నారో మాకైతే అర్థం కావట్లేదు. మీరు సిద్ధం అంటున్నారు, మీ ఎమ్మెల్యేలు మీ ఎంపీలు అందరూ రిటర్న్ వెళ్ళిపోతున్నారు. మరి దేనికి దేనికి సిద్ధమో దేనికి సంకేతాలు పంపిస్తున్నారో మాకైతే అర్థం కావట్లేదు. ఏదేమైనా సరే ఈ ఈ నియోజకవర్గం కానివ్వండి, రాష్ట్రం బాగుపడాలంటే, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ఈరోజు నిరుద్యోగాలు ఎంతోమంది బీటెక్లు, ఇంటర్లు, డిగ్రీలు చదువుకున్న పిల్లలు ఉద్యోగాలు లేక ఈ రాష్ట్రంలో ఎంతోమంది కూలి పనులకు వెళ్తున్నారు. మరి మీరు అలాంటి వారికి సహకరించకుండా సిద్ధం సిద్ధం అంటే దేనికండి సిద్ధం? దేనికి సిద్ధం? ఇప్పుడు నిరుద్యోగ యువకులకు ఉద్యోగాలు ఏమైనా ఇచ్చారా మీరు? ఇవ్వలేదు. కాబట్టి మీరు సిద్ధం అవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మీరు వెనక్కి రిటర్న్ వెళ్ళిపోవటానికి, ఓడిపోవటానికి సిద్ధం.
సార్, ఆఖరిగా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో జనసేన టీడీపీ కలిసి పోటీకి రాబోతా ఉన్నాయి. ఒకవైపు వైసీపీ సింగిల్గా పోటీకి రాబోతా ఉంది. ఇప్పటికే వన్ సెవెంటీ ఫైవ్ టార్గెట్గా జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని కార్యక్రమాలను కూడా ప్రజల్లోకి తీసుకెళ్తా ఉన్న పరిస్థితి. టీడీపీ నుంచి కూడా భవిష్యత్తు గ్యారంటీ అని రాగాదిరా ప్రోగ్రాంలు కూడా చేస్తూ ఉన్నారు. ప్రజలు ఈ పొత్తును ఎంతవరకు విశ్వసిస్తూ ఉన్నారు? రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో పోటీ ఎలా ఉండబోతుంది? ఎన్ని స్థానాలు గెలుచుకునే అవకాశం ఉంది? ఎవరు గెలిచిన?
ఈరోజు జనసేన పార్టీ కానివ్వండి, తెలుగుదేశం పార్టీ కానివ్వండి, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలన్న ఉద్దేశంతోనే మరి ఈ రాష్ట్రం బాగుండాలి, ఈ రాష్ట్ర ప్రజలు బాగుండాలన్న నిత్యంతో మరి ఆ రోజు మన జనసేన అధినేత జగ జన పవన్ కళ్యాణ్ గారు మరి ఒకటైతే నిర్ణయం తీసుకున్నారు. ఈ రాష్ట్రం బాగుండాలి, ఈ రాష్ట్రం బాగుండాలంటే తెలుగుదేశం పార్టీతో మనం కలయిక ఉంటే ఈ రాష్ట్రం బాగుండిద్దన్న ఉద్దేశంతోనే ఈ కలయిక జరిగింది. మరి రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం జనసేన టీడీపీ పార్టీ రెండు కలిసి కూడా విజయడంకా మోగీటానికి ముందుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అంటే జనసేన టీడీపీ ప్రభుత్వం ఏర్పడితే రాష్ట్ర ప్రజలకి ఏం చేస్తారండి అసలు? అంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాల్సిన ఆవశ్యకత ఏముందంటారు అసలు రాష్ట్రానికి?
ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవటానికి ఏంటంటే ముఖ్యంగా నిరుద్యోగులు ఎంతోమంది ఇబ్బంది పడుతున్నారు. ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క విద్యార్థి రాజ ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క విద్యార్థికి కూడా ఉద్యోగం తీసుకొచ్చే బాధ్యత ఆయన గారు తీసుకొస్తారని నమ్మకం, భరోసా ఉంది. ఈ రాష్ట్రంలో ఈరోజు ఎక్కడికి వెళ్ళినా మీ రాజధాని ఏది అంటే మేము చెప్పుకోలేని పరిస్థితులు మేము ఉన్నాము. రాజధాని అంటే అమరావతి ఉండాలి, అమరావతి రాజధానిగా ఈ ఈ రాష్ట్రంలో ఉండాలి. ఏ ఏ రాష్ట్రం వెళ్ళినా, ఏ ఏ దేశం వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా మీ రాజధాని ఏది అని మమ్మల్ని వెక్కిలితగా మాట్లాడుతున్నారు. మేము తలదించుకోవాల్సిన అవసరం వస్తుంది. ఈ రా ఈ రాష్ట్రంలో రాజధాని అమరావతి అయితేనే అమరావతి సృష్టికర్త, రాజధాని సృష్టికర్త చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకం ఉంది. అందుకాబట్టి ఈసారి ముఖ్యమంత్రిగా మన చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకోవడానికి మేము ముందుంటామని సందర్భం తెలియజేస్తున్నాను.